హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే కొంచెం బెటర్గానే ఉన్నానండి ఈరోజు అయితే. నిన్న మొన్నటి మీద ఈరోజు కొంచెం బెటర్ అనే చెప్పొచ్చు. సో నిన్న మొన్న బ్లాగ్స్ ఏం తీయలేదండి, కొంచెం నీరసంగా ఉండడం వల్ల, అంటే ఫీవర్ వచ్చింది కదా అందుకనేసి. ఇంక ఈరోజు కొంచెం బెటర్గానే ఉన్నాను కదా, ఏదైనా బ్లాగ్ తీద్దామని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే బ్లాగ్ తీయడానికి రెడీ అయిపోయాను. సో మీరందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే ఇంకా మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మిస్ అవ్వకుండా చూడండి. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే కనుక నేనైతే బాటిల్స్లో మొక్కలైతే వేస్తాను కదండి, మీకు కూడా తెలుసు. సో ఆ బాటిల్స్లో నేనైతే మట్టిని నింపేసుకున్నానండి మొక్కలు వేద్దామని చెప్పేసి. ఇంకా వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదా మనకి, ఇంకా కొత్త మొక్కలు వేసుకునే టైం అయితే వచ్చేసింది. సో ఈ రోజు అయితే నేను ఇవాళ మన బ్లాగ్లో నేను మొక్కలు వేస్తున్నానండి. సో ఏ మొక్కలు వేస్తున్నాను, వేసిన మొక్కల్ని ఎక్కడ పెడుతున్నాను అనేది బ్లాగ్ అన్నమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అంటే మీరు కూడా ఇలా ట్రై చేయొచ్చు కదా. సో మీరు కూడా మంచిగా గార్డెన్ని మంచిగా చేసుకోవచ్చు, మీరు కూడా వేసుకోవచ్చు కొత్త కొత్త మొక్కల్ని. నాకు వచ్చిన థాట్స్ మీకు కూడా ఏమైనా యూజ్ అవుతాయేమో అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసేయండి. ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా నేనైతే బాటిల్లోకి మట్టి అయితే నింపేసుకున్నానండి. సో నేను నింపేసుకున్నప్పుడే టెన్ డేస్ అలా అవుతుంది. ఇప్పటి వరకు ఎందుకు వేయలేదు అంటే కనుక నేను బాటిల్స్లో వేసిన తర్వాత మొక్కలు అవి మట్టి కిందకి వెళ్ళిపోతుందండి. సో అలా వెళ్ళకుండా ముందుగానే నేను బాటిల్స్లో మట్టి అయితే వేసేసుకున్నాను. అది ఎంతవరకు అనుగుతుందో అంతవరకు అణిగిన తర్వాత మళ్ళీ మొక్కలు వేద్దాము మట్టి వేసని చెప్పేసి. సో అదైతే మంచిగా అణిగిపోయింది. ఈ రోజు అయితే ఇంకా ఫైనల్గా మొక్కలు అయితే వేయబోతున్నాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి, చూద్దరు కానీ.
తాటికాయలు అయితే తీయడానికి వచ్చారన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా చాలా పని ఉంటుంది, అది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంకా సేను ఉడిపైతే అయిపోయింది కదా. ఇప్పుడు ఆ బాబాయ్ గారు ఏమో చెట్టు ఎక్కేసి ఇంకా కాయలు అయితే తీస్తున్నారు. ఎన్ని కాయలు వస్తాయి ఏంటనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంకా ఆ చెట్టువి, ఈ చెట్టువి, ఆ చెట్టువి మూడు చెట్లు తీయాలి. మనిషి కనిపించట్లేదు. అవి ఇంకా తాటికాయలా తయారవ్వలేదు చెప్పాలంటే, ఇంకా మొన్న మొన్ననే దిగుతూ ఉన్నాయి. అక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది కదా గెల, అది రీసెంట్గా దిగిన గెల అన్నమాట. సో లేట్గా దిగింది కాపు అయితే. ఇంకా చాలా కాయలు ఉన్నాయి. తాటికాయలు అయ్యే వరకు ఉంటే గేదెల మీద పడిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా మేమైతే ఇలా కొట్టించేస్తున్నాం అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా ఇలానే కొట్టించేస్తాము, ఎందుకంటే కింద గేదెలు ఉంటాయి కదా, ఏ నైట్ అయినా పడిపోతాయి కదా తల మీద గట్ట అని చెప్పేసి ఇలా ముందు జాగ్రత్తగా ముందే కొట్టించేస్తాం అన్నమాట.
అదిగో అదిగో పిలక పిలక మూడు జాలు ఉన్నాయి పిలక.
ముదిరిపోయి ఇదిగో ఇది లేతే ఉంటాయి.
ఇదిగో లేత కదా ఈ కొంత
ఇదిగో ఇది లేత
అయ్యో బాగున్నాయి కాయలు.
బాబాయ్, ఈ తింటారు కొబ్బరికాయ ముక్కలు ఉంటాయి.
ఇది లేతయే
చేస్తా ఏంటిది
చేతి ఆరిపోయిందిలే కొట్టాను.
ఏ జారిపోతే పర్లేదు చేతి మీకే.
అబ్బే కత్తి ఉన్నవాడిని నాకు భయంగా తెట్టి. కొన్ని మంచులు పట్టరా లోనకెళ్ళి.
వెళ్ళి పొడి నీళ్ళు తెమ్మటవా?
అవుతుంది మామూలు నీళ్ళే కూలింగ్.
మామూలు
అది మంచిగా నాన్న పట్టుకొని తినేవాళ్ళు ఎవరు ఉంటుంది కోసి తింటారు
ముంజీలా ఉంది అంటారు ఇప్పుడు.
తింటారు తినేవాళ్ళు. వెళ్ళరా నువ్వు వెళ్ళరా.
నేను వస్తానా? నేను ఎక్కడికి వెళ్తానా? రాను.
తీసే తీసాను.
ముంజికాయలు తినాలి, ముంజికాయలు. ఈ సీజన్లో ముంజికాయలు అంటే కొంచెం కష్టమే. కాకపోతే ఏంటంటే ఇవి లేతగా కాసినాయి కదా, సో అందుకని ముంజికాయలు అయితే దొరికినాయి అనమాట. నాకు ఫేవర్ ఉంది కదా, ఇంకా బావ అయితే ముంజికాయలు తినొచ్చో లేదో ఎందుకులే అని చెప్పేసి అంటున్నారు. కానీ నేను తింటా, మళ్ళీ దొరకదు కదా, మళ్ళీ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి ముంజికాయ తినాలి అంటే కనుక. లాస్ట్ అండ్ ఫైనల్ కాబట్టి నేను తినేస్తాను. మీకు కూడా ఇష్టమేనా ముంజికాయలు అంటే కామెంట్ చేసేయండి.
ఇక్కడైతే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ చెట్టు అయితే ఎక్కేస్తున్నారు బాబాయ్ గారు అయితే. ఇంకా ఆ రెండు చెట్లకి దిగిన కాయల కన్నా ఈ ఒక్క చెట్టు దగ్గర మాత్రం చాలా ఎక్కువ కాయలు ఉన్నాయండి. మీకు చూపిస్తాను క్లియర్గా చూడండి. సో చాలా టైమే పట్టేసింది పాపం. నాలుగు గంటలకు వచ్చారు. సో నాలుగు గంటల దగ్గర నుంచి ఆరు గంటల వరకు తీస్తూనే ఉన్నారన్నమాట. అన్ని ఎక్కువ కాయలు ఉన్నాయి. ఆ రెండు చెట్ల కన్నా ఈ చెట్టును అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కాయలు అయితే. చూపిస్తాను చూడండి ఎన్ని కాయలు అయితే వస్తాయో. చెట్టు ఎక్కడ ఉంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అది ఈ వయసులో ఇంకా కష్టపడుతున్నారంటే చాలా గ్రేట్ కదా. చూసారు కదా ఎలా ఎక్కుతున్నారో, చాలా ఎక్కువ ఉన్నాయి కాయలు. అయితే ఏంటంటే కొంచెం లేతగా దిగినాయి అన్నమాట ఈ గెలలు, ముందుగా దిగలేదు. ఇప్పుడు తాటికాయలు అయిపోయే టయానికి ఇంకా గెలలు దిగుతున్నాయి. సో చూస్తున్నారు కదా, ఫైనల్ ఎక్కేసారన్నమాట. ఎక్కేసి ఇంకా దింపుతున్నారు. ఈ చెట్టు ఆకలి అయితే అడ్డొచ్చేసింది, సరిగా కనిపించట్లేదు కదా మీకు. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి. ఈ చెట్టు ప్రత్యేకంగానే ఎక్కువగా ఉన్నాయన్నమాట కాయలన్నీ కూడా. కాయలు తీయడం ఒక కొంత అయితే, అవన్నీ తీసి మళ్ళీ బండి మీదకేసి బయటికి తీసుకెళ్ళి పడేయడం ఒక కొంత అన్నమాట.
అయితే వేసేసాను ఇక్కడ చూడండి.
సో మొత్తానికి ఎడ్లు బండి కాయలు అయితే అయినాయండి.
ఇంకా వాటర్ బాటిల్లో ఉన్న మట్టి అయితే నాకు ఈ వేస్ట్ కింద కనిపించినవి ఇల్లు దులిపినప్పుడు.
చూస్తున్నారు కదా అక్కడ బండి ఫుల్ అయిపోయింది. ఇంకా పండుగైతే ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది పండుగకి హనీకి కూడా.
సో ఇంకా నేనైతే ఇందులోకి అయితే బాగుంటుందని చెప్పేసి ఇందులో అయితే మనీ ప్లాంట్ రియల్ ప్లాంట్ వేసాను.
ఇంకా వాడు హెడేక్ వచ్చేస్తుంది అంటున్నాడు కదా అనేసి నేను కాఫీ కలుపుతున్నాను అన్నమాట. ఇక్కడ పిల్లలకి హెల్త్ బాగాలేదంటే మనకు అస్సలు ఏదోలా ఉంటుంది కదండి.
సో ఇందులో అయితే పుదీనా వేసాను. ఇందులో అయితే చిన్న తులసి మొక్క అయితే వేసాను చూడండి.
సో చీకటి అయిపోయింది, నాకు కూడా అలానే ఉంది.
ఇక్కడ పక్కనే నాకు అన్నపూర్ణ దేవి ఉంటుంది కదా, సో ఇక్కడ తులసి మొక్క ఉంటే బాగుండు అనిపించింది.
నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కదా. ఇంకా పండు కోసం అయితే నేను కాఫీ కలుపుతున్నాను. వాడికి కూడా ఫుల్గా వచ్చేస్తుంది అనమాట ఫీవర్ అయితే.
సో ఇక్కడ తులసి మొక్క అయితే వేసుకున్నాను. ఇందులో పుదీనా వేసాను.
ఇద్దరికి, పండుకి హనీకి ఇద్దరికి వచ్చేస్తుంది.
సో ఇందులో అయితే మనీ ప్లాంట్ అయితే ఇలా ఇలా చక్కగా అయితే ఉండొచ్చు కదా అని చెప్పేసి ఇందులో అయితే వేసాను.
హెడేక్ వచ్చినప్పుడు ఏంటంటే ఎప్పుడైనా హెడేక్ వచ్చినప్పుడు నేను కాఫీ స్ట్రాంగ్గా కలిపిస్తే వాడికి తగ్గిద్ది అన్నమాట.
చూసారు కదా. ఇంకో బయట రెండు మొక్కలు అయితే పెట్టాను, అవి కూడా చూపిస్తాను చూద్దరు కానీ.
సో అందుకని అయితే కలుపుతున్నాను. కానీ కలిపాను కానీ ఏం తాగలేదండి అసలు వాడు.
సో మీకు కూడా ఇలా వేస్ట్ డబ్బాలు ఏమైనా ఉంటే కనుక ఇలా కిటికీని ఇలా చక్కగా నేచురల్ ప్లాంట్స్ అయితే వేసుకోండి.
అంతా ఫుల్గా ఉండడం వల్ల అనుకుంటా ఫీవర్ అనేది తాగలేకపోయాడు. సో నేనైతే కొంచెమైనా తాగమ్మా, కొంచెం తగ్గిద్ది అని చెప్పాను.
ఇదైతే మనకి మంచిగా వస్తుంది.
ఇంకా వాడికి కాయలన్నీ బండి మీదకి ఎత్తి ఇదంతా తుడుచుకునేసరికల్లా ఈ టైం అయింది.
ఎందుకంటే ఇలా ఇక్కడ నుంచి అయితే నాకు ఇలా మంచిగా ఎండ అయితే వస్తుంది అన్నమాట. కొంచెం కొంచెం వాటర్ అది ఇచ్చుకుంటూ ఉంటే పడకుండా మనకి ఫ్రెష్ పుదీనా అయితే దొరికింది అనేసి నేనైతే ఇలా వేసుకున్నాను.
ఇంకా గేదెలు కూడా వచ్చేసినాయి. ఇప్పుడైతే వాటికి తవుడు కూడా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా బండి ఫుల్గా అయితే అయినాయి అన్నమాట. ఈ మూడు చెట్లు కాయలండి, మూడు తాటి చెట్ల కాయలు.
సో చూస్తున్నారు కదా.
ఇంకా లేతగానే ఉన్నాయి ఇవి, ముంజికాయలేనండి. ఇంకానే ఒక్కొక్కటి అయ్యిందన్నమాట తాటికాయ కింద. చూసారు కదా కోసాము, కాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి.